నందమూరి బాలకృష్ణ నట ప్రస్థానానికి 50 సంవత్సరాలు. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే చిరంజీవికి ప్రత్యేకంగా సినీ రంగ ప్రముఖులందరూ వెళ్లి మరీ ఆహ్వానాన్ని అందించారు. బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేసి 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ 1వ తేదీన జరగనున్న వేడుకల్లో బాలకృష్ణ సమకాలీకులతో పాటు ఎంతోమంది సినీ రంగ ప్రముఖులకు ఆహ్వానాలను అందిస్తున్నారు. అత్యంత ఘనంగా బాలయ్య మజాకా అనే విధంగా ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమ ఆధ్వర్యంలో గ్రాండ్గా జరుగుతున్న ఈ సెలబ్రేషన్స్కి మెగాస్టార్ చిరంజీవికి ఆహ్వానం అందించారు. ఒకే వేదికపై బాలయ్య, మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ స్వర్ణోత్సవ వేడుకలలో ఫ్యాన్స్కి కనువిందు చేయబోతున్నారు. ఇక నందమూరి బాలకృష్ణ సినీ ప్రస్థానంలో 50 వసంతాల వేడుకకు చిరంజీవిని ఆహ్వానించడానికి సెలబ్రేషన్స్ తెలుగు సినీ పరిశ్రమ ఆధ్వర్యంలో నిర్వహించే బృందంతో పాటు Telangana state film chamber of commerce, Telangana film chamber of commerce, movie artist association సభ్యులు పదుల సంఖ్యలో చిరంజీవిని కలిశారు. ఒక మాటలో చెప్పాలంటే బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ వేడుకలకు గెస్ట్గా చిరంజీవిని ఆహ్వానించేందుకు ఇండస్ట్రీ మొత్తం కదిలింది. ఈ ఈవెంట్కి తప్పనిసరిగా రావాలని వారు చిరంజీవిని ఆహ్వానించారు. ఇక తమకు ఆహ్వానాన్ని అందించిన వారితో చిరంజీవి చాలాసేపు ముచ్చటించారు. స్వర్ణోత్సవ వేడుకలు సందర్భంగా ఏమేమి చేయబోతున్నారు అని అనేక అంశాలను 4 సంస్థల పెద్దలతో మాట్లాడి తెలుసుకున్నారు. తప్పకుండా వస్తానని చిరంజీవి వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ వేడుక కోసం సినీ పరిశ్రమతో పాటు చిరంజీవి అభిమానులు అలాగే బాలకృష్ణ అభిమానులు ఎంతో ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది. ఈ ఈవెంట్ కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.